జై శ్రీమన్నారాయణ.
అన్నా, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు దాంతౌ మంచి ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి జితేంద్రియులు అన్నా. అన్నా తాపసౌ, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు తాపస ధర్మాన్ని అవలంబిస్తూ ఉన్నారు. ధర్మచారిణౌ, ఆ ఇద్దరు కూడా నా ముక్కు చెవులు కోసినటువంటి వారు ధర్మాన్ని ఆచరించేటటువంటి వారు. ఇంకా అన్నా పుత్రౌ దశరథస్యాస్తాం భ్రాతరౌ రామలక్ష్మణౌ, ఆ ఇద్దరు దశరథ మహారాజు కుమారులు, వారి పేరు రామలక్ష్మణులు, వారే నా ముక్కు చెవులు కోశారు. అన్నా ఇంకా ప్రక్కన ఒక ఆవిడుంది, ఆమె తరుణీ రూపసంపన్న, మంచి యవ్వనములో ఉంది, సుందరంగా ఉంది, సర్వాభరణ భూషిత, మంచి ఆభరణములు వేసుకొని అలంకృతమై ఉంది ఒక ఆవిడ వారి ఇద్దరి ప్రక్కన. ఆమె కారణంగానే వారిద్దరూ ఇదిగో నా ముక్కు చెవులు కోశారు. అన్నా పాతుమిచ్ఛామి రుధిరం, వారి ముగ్గురి రక్తము త్రాగాలని ఉంది అన్నా, నా కోరిక తీర్చవా అని శూర్పణఖ అనగానే ఖరుడు వెంటనే అంటూ ఉన్నాడు, ఇదిగో 14 రాక్షసులని నేను ఆదేశిస్తున్నాను అంటూ 14 మంది రాక్షసులను పిలిపించి వారిని ఆదేశిస్తున్నాడు. ఏమని, మీరు వెళ్ళి ఆ ముగ్గురిని చంపి తీసుకొని రమ్మనమని ఆదేశిస్తూ ఉన్నాడు. వెంటనే ఆ రాక్షసులు శూర్పణఖను తీసుకొని అక్కడికి వెడుతూ ఉన్నారు. కాండలో శూర్పణఖ ఖరుడు పంపించినటువంటి 14 రాక్షసులని తీసుకొని సీతారామలక్ష్మణులు ఉన్నటువంటి ఆశ్రమానికి వచ్చి శూర్పణఖ ఆ రాక్షసులకి సీతారామలక్ష్మణులను చూపిస్తోంది. రాక్షసులు చూస్తూ ఉన్నారు సీతారామలక్ష్మణులని. అయితే అప్పుడే రాముడు కూడా వీరిని చూస్తూ ఉన్నాడు. రాముడెప్పుడైతే శూర్పణఖను అంతమంది రాక్షసులను చూశాడో రాముడికి అర్థమైపోయింది. వెంటనే లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు రాముడు, ఏమని, లక్ష్మణ ముహూర్తం భవ సీతాయాః, కొంచెం సేపు నువ్వు సీతమ్మని చూసుకో, నేనిప్పుడే ఇమాన్ అస్యావధిష్యామి, ఈ రాక్షసులను చంపేస్తాను అని రాముడు అనగానే లక్ష్మణుడు సరే అన్నా అన్నాడు. అని సీతమ్మ రక్షణ బాధ్యతను లక్ష్మణుడు తీసుకున్నాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు మహచ్చాపం చామీకర విభూషితం, బంగారముతో అలంకరింపబడినటువంటి తన ధనుస్సులో బాణాన్ని చకార సజ్యం ఎక్కుపెట్టి రాక్షసులతోని శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు, రాక్షసులారా, మేము దశరథ మహారాజు కొడుకులం. మేము ముగ్గురం ఇక్కడ పండ్లు దుంపలు తింటూ అరణ్యాలలో ఉంటున్నాం, వనవాసం చేస్తూ ఉన్నాం. మమ్మల్ని ఎందుకు హింసించాలి అని అనుకుంటున్నారో చెప్పండి. అయితే హింసా స్వభావము కలిగి ఉన్నటువంటి మిమ్మల్ని యుద్ధరంగంలో నేను చంపేస్తా తప్పకుండా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.